ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ నెల అనగా 18/9/2024 నాడు వచ్చే chandragrahanam గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే 69 సంవత్సరాల తరువాత వస్తుంది ఈ chandragrahanam. ఈ చంద్రగ్రహణానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమి అనగా, ఆ రోజు అనగా chandragrahanam మనకు ఉండే టైమింగ్ పొద్దున్నే 6:11 నుండి 12:21 వరకు ఉంది. అయితే ఆ రోజు మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అంటే 6 గంటల నుంచి 12 టైం, 12 గంటలు దాటేంత వరకు బయటికి రాకూడదు. అలాగే చిన్నపిల్లలు, అలాగే వృద్ధులు ఆ టైంలో వాళ్ళు ఉన్న ఇంట్లో రూమ్ మొత్తం విండోస్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి. అలాగే మీరు ఏదన్నా తినాలి అని అంటే 6 గంటల లోపల భోంచేయాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అయితే చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇది chandragrahanam రాత్రుల్లో లేకపోయినా మార్నింగ్ టైంలో ఉంది కనుక 6 లోపల భోంచేయాలి, 12 తర్వాత తినాలి. అలాగే మన ఇంట్లో మనం ఏదైనా గ్రాసరీ కానీ రైస్ కానీ ఏదైనా కుకింగ్ ఐటమ్స్ ఉంటే ఒకరోజు ముందే గరిక తెచ్చి పెట్టుకొని ప్రతి మనం తినే గ్రాసరీలో ఒక్కో పీసు గరిక అందులో ఉంచాలి. గరిక ఉంచిన తర్వాత రాత్రి ఏదన్నా కుకింగ్ చేసుకున్న వంట అనగా కొన్ని ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, అలాగే కొంచెం పాలు పెరుగు కావచ్చు. ఫుడ్ ఐటమ్స్ మీరు 17వ తారీఖు నైటు ఏమైనా పాలు పెరుగు ఉంచుకున్నా అవి 18వ తారీఖు వాటిల్ని ఉపయోగించరాదు. 18వ తారీఖు 17వ తారీఖు నైటు వండుకున్న వంటలు ఏవి కూడా మనము 18వ తారీఖు మార్నింగ్ తినరాదు. ఏమైనా వంట చేసుకోవాలి అంటే మీరు ఫ్రెష్గా 18వ తారీఖు మార్నింగ్ అంటే 6 బిలో బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. అలాగే 12 తర్వాత మధ్యాహ్నం 12 తర్వాత భోంచేయాలి. ఆ మధ్య సమయంలో ఎటువంటి అంటే టిఫిన్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏమైనా తినడం గర్భిణీ స్త్రీలకి అంత శ్రేయస్కరం కాదు. ఇక ఏదైనా జాబ్ నిమిత్తం ఏదైనా ముఖ్యమైన పనులకు బయట వెళ్ళే వాళ్ళు తప్పదు అంటే ఆ సమయంలో బయట వెళ్ళొచ్చు. కనుక ఈ ఒక్క జాగ్రత్తలు పాటిస్తే చాలా మంచిది. 18వ తారీఖు ఆ గ్రహణ వైపు నుంచి మనకు వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ మనకు రాకూడదు అని అంటే మనం తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు. కలబంద మీ అందరికీ తెలిసే ఉంటుంది. కలబంద మొక్క ఆ రోజు ఉప్పు నీటితో శుద్ధంగా క్లీన్ చేసి మన గుమ్మానికి కడితే ఆ గ్రహణ ఛాయ మనకు ఎటువంటి ప్రభావం చూపించదు. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రంలో కొంచెం నల్ల మిరియాలు, నల్ల ఆవాలు, నల్ల లవంగాలు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం, ఇవి అన్నీ ఒక క్లాతులో కట్టి గుమ్మానికి పైభాగాన కట్టండి. గుమ్మం పైభాగం కట్టిన తర్వాత 21 డేస్ తర్వాత ఆ మూట తీసుకుని వెళ్ళి వాటర్లో వేసేయండి. ఇలా వాటర్లో వేసేస్తే ఆ ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే ఆ యొక్క గ్రహణ ఛాయ మన మీద పడదు. ఈ చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది. అయితే ఆ రోజు చంద్రుడు మీరు మధ్యాహ్నం టైంలో గమనించిన, అంటే చంద్రగ్రహణం అయినా మీరు 6 నుంచి 12 బిలో చంద్రుడిని గమనిస్తే ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దవారుగా కనిపిస్తారు. మామూలుగా ఉన్న ప్రతిబింబానికన్నా ఆ చంద్రగ్రహణానికి చంద్రుడు చాలా పెద్దదిగా కనిపిస్తుంది, మూన్. అది మీరు గమనించవచ్చు. అయితే ఆ చంద్రగ్రహణం 69 సంవత్సరాల తర్వాత వస్తుంది. భాద్రపద పౌర్ణమి అంటారు. అంటే ఈ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమిలో వస్తుంది కనుక మనం ఈ ఒక్క విధి విధానాలు పాటిస్తే మనకు ఆ చంద్రగ్రహణం వైపు నుంచి మనకి ఎటువంటి సమస్య, ఎటువంటి ప్రాబ్లం మనకు ఉండదు. కనుక మీరు చేయవలసిన ముఖ్యమైన 2 రెమెడీస్: ఒకటి, కలబంద గుమ్మం దగ్గర కట్టాలి. రెండవది, నల్ల మిరియాలు, నల్ల ఆవాలు, నల్ల లవంగాలు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ ఒక ఎర్ర క్లాతులో కొంచెం పచ్చకర్పూరం వేసి ఓ చిన్న మూటగా కట్టి మీ గుమ్మానికి పైభాగం తగిలించండి. తగిలించిన ఆ మూటని 21 రోజు తరువాత తీసుకుని వెళ్ళి వాటర్లో వేసేయండి. ఈ ఒక్క రెమెడీస్ మీరు చేస్తే దాని యొక్క ప్రభావం మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతటితో పోతుంది. అయితే ముఖ్యంగా ఈ గ్రహణ ప్రభావం ఎవరి మీద చూపిస్తుంది అంటే మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి. ఈ 4 రాసుల వారి మీద ఈ యొక్క గ్రహణ చంద్రగ్రహ ప్రభావం చూపిస్తుంది. కనుక ఈ 4 రాసుల వారు తీసుకోవలసిన జాగ్రత్తలు, ముఖ్యంగా మీరు చేస్తున్న జాబ్లో కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు, కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు. కనుక కొంచెం ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీరు ఉన్న కుటుంబ సపరివార సమేతంలో మీరున్న కుటుంబంలో ముఖ్యంగా మీ అన్నదమ్ములు వల్ల కొన్ని కలహాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కేవలం గ్రహణ ప్రభావం తప్ప ఇంకేమీ కాదు. కనుక ఈ రాసుల వారు కొంచెం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఈ రాసుల వారు గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత తలస్నానం చేసి దగ్గరలో శివాలయంకి వెళ్ళి శివుడికి పాలభిషేకం చేపిస్తే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా గర్భవతులు 6 నుంచి 12 వరకు బయటికి రాకూడదు. రాత్రి ఉడికించిన పదార్థాలు ఏవి మార్నింగ్ టైంలో తినకూడదు. ముసలి వాళ్ళు బయటికి రాకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లలు బయటికి రాకూడదు. ఈ యొక్క జాగ్రత్తలు తీసుకొని వస్తున్న 18th తారీఖున ఈ గ్రహణ ప్రభావం మన వైపు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా చూసుకోండి. స్వస్తి.